నడుస్తూ ఉండండి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదు నుండి ఏడు వరకు. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. ప్రతి జీవికి దాని శత్రువులున్నారు. కీటకాలు ఆకలిగొన్న పక్షులను గమనిస్తూ ఉండాలి. ఆ పక్షులు ఆకలిగొన్న పిల్లుల్ని, కుక్కల్ని గమనిస్తుండాలి. మోటారు వాహనాలను తప్పించుకోవాలి, క్రిములతో పోరాడాలి. నిజమైన జీవితానికి కూడా ఓ శత్రువు ఉన్నాడు. దాని గురించి మనం యోహాను మొదటి పత్రికలోని ఈ భాగంలో చదువుతాం. ఈ శత్రువు పాపము. యోహాను ఈ ఇతివృత్తాన్ని వెలుగు చీకటుల మధ్య ఉన్న వైరుధ్యాన్ని ఉపయోగించి సోదాహరణంగా వివరిస్తాడు. దేవుడు వెలుగు, పాపం అంధకారం. కొత్త నిబంధన క్రైస్తవ జీవితాన్ని ఓ నడక అంటుంది. ప్రజలు క్రీస్తును తమ రక్షకునిగా నమ్మినప్పుడు ఓ విశ్వాసపు అడుగుతో ఈ నడక ప్రారంభమవుతుంది. అయితే రక్షణ అంతిమమైనది కాదు, అది ఆధ్యాత్మిక జీవితపు ప్రారంభం మాత్రమే. నడక అన్నప్పుడు పురోగతి కూడా ఉంటుంది. క్రైస్తవులు ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్లాల్సిన వారు. ఎలాగైతే ఓ పిల్లవాడు నడక నేర్వాల్సిందో, ఆ క్రమంలో ఎన్నో ఇబ్బందులను అధిగమించాల్సి ఉందో, అలాగే క్రైస్తవుడు కూడా వెలుగులో నడవడం నేర్చుకుని తీరాలి. ఇక ఇందులో ఉన్న మౌలిక ఇబ్బంది ఏమిటంటే పాపము అనే విషయం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు మీ జీవితంలో మాటిమాటికి జరుగుతున్న పాపాన్ని గుర్తించినప్పుడు మీరు దాంతో ఎలా వ్యవహరిస్తారు? మీ జీవితంలో జరగడానికి ఆస్కారం ఉండి మీరు ఇప్పుడే దానిపై దృష్టి పెట్టాల్సిన పాపం ఏదైనా మీరు గుర్తు చేసుకోగలరా? ఆమెన్.